KASYAPA CHANNEL స్వాగతం. భారతదేశంలోనే అత్యంత ప్రధానమైనటువంటి అత్యున్నతమైనటువంటి నగరాల లోపల ఒక నగరంగా పేరు పొందినటువంటి హైదరాబాద్ ఏదైతే ఉందో, ఈ హైదరాబాద్ని దాహార్తిని తీసేటువంటి అనేకమైనటువంటి జలాశయాలు మనకు కానవస్తాయి. హైదరాబాద్ నుంచి 65 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సంగారెడ్డి వద్ద కానవచ్చేటువంటి ఈ మంజీరా బ్యారేజ్ ఏదైతే ఉందో, ఇది కూడా హైదరాబాద్ నగరానికి దాహార్తిని తీర్చేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆధారంగా చెప్పవచ్చు. ఇప్పుడు మనం వచ్చాము, కనబడుతుంది కదా మంజీరా బ్యారేజ్ అని చెప్పి ఇక్కడ గేట్ పైన మనకు అక్షరాలు కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి చూసినట్లయితే కనుక ఈ పెద్దనైనటువంటి ఈ మంజీరా బ్యారేజ్ ఏదైతే ఉందో ఇది దర్శనమిస్తుంది. లోపలికి పోగానే ఒక పెద్దనైనటువంటి బోర్డు కట్టి ఉంటుంది అక్కడ, silent features of the barrage అని చెప్పి ఈ బ్యారేజ్ యొక్క ప్రత్యేకతలు, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనకి ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఇక్కడ మనకు కనబడుతుంది కదా, ఇదంతా కూడా జలాశయం. ఇక్కడ లోపల మొత్తం కూడా తామర చెట్లు ఏవైతే ఉన్నాయో తామర చెట్లతో నిండిపోయి ఉంది. ఒకప్పుడు ఇది బాగా ఫేమస్ పిక్నిక్ స్పాట్ అని చెప్పారు. కాకపోతే ఇక్కడ కాలాంతరంలో ఎందుకు ఈ విధంగా తయారైందో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం అటువంటి లక్షణాలు ఏమి కనబడలా. ఎందుకంటే ఇటు చూసినా కూడా పిచ్చి మొక్కలు మొలిచినట్టు మొలుస్తున్నాయి. చూస్తున్నాం కదా, బోర్డు కూడా లోపలికి ఆ బోర్డు ఇట్లా ఉంది. ఎక్కడా కూడా ఇది ఒక పిక్నిక్ స్పాట్లా అనిపించలేదు. కాకపోతే చూడడానికి చాలా బాగుంది. కాకపోతే లోపల వైపు మాత్రం ప్లేస్ అంతా చాలా బాగుంది. అక్కడంతా కూడా చాలామంది వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ వంటలు వండుకొని మరి తింటం అనేటువంటి మనకు కనబడింది. ఇక్కడ బ్యారేజ్ చూసినట్లయితే కనబడుతుంది కదా, చాలా చక్కగా అనిపించింది. ఇదంతా కూడా ఇక్కడ రిస్ట్రిక్టెడ్ ఏరియా, మనం లోపల పోవడానికి వీల్లేదు, బోర్డు పెట్టారు ప్రొహిబిటెడ్ ఏరియా అని చెప్పి. అందుకని చెప్పి లోపలికి పోయేటువంటి ప్రయత్నం మాత్రం చేయలేదు. కనబడుతుంది కదా, ఇదంతా ఇక్కడి నుంచి అక్కడ దాకా పెద్దగా కనబడుతుంది. ఇది మంజీరా జలాశయం. ఇటు పక్కన చూసినట్లయితే కనుక ఈ వాటర్ సప్లై చేసేటువంటి పెద్ద పెద్దనైనటువంటి పైపులు ఏవైతే ఉన్నాయో ఈ పైపులు కూడా మనకు కానవస్తాయి. ముందుగా అటువైపు వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి తామర పూలు చూడడానికి చాలా బాగా కనబడుతున్నాయి, చాలా అద్భుతంగా అనిపించాయి తామర పూలు అయితే మాత్రం. ఇటు పక్కన చూస్తే పెద్ద పెద్దనైనటువంటి పైపులు మనకి ఇక్కడ దర్శనమిచ్చాయి. ఇది పైనుంచి కనబడుతున్నాయి కదా, ఇందా మనం చూసినటువంటి దాని నుంచి ఇటువంటి పెద్ద పెద్ద పైప్ లైన్ల ద్వారా నీటిని సప్లై చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇటు ఎటు చూసినా కూడా మొత్తం ఇదంతా ఫారెస్ట్ ఏరియాలా ఉంది. ఇది సంగారెడ్డి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కల్పగురు గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామం చివరి ప్రాంతం లోపల, అంటే అక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్స్ వేసుకోండి, ఆ 2 కిలోమీటర్స్ దూరం లోపల మనకిది కానవస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రత్యేకత, పక్షి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఇది స్వర్గధామంగా చెప్పవచ్చు. వివిధ కాలాల లోపల ఇక్కడికి వచ్చేటువంటి దరిదాపు 50-60 రకాలైనటువంటి పక్షులు ఇక్కడికి వస్తాయి అని చెప్పి ఇక్కడ ఆ పక్షుల పేర్లు వాటి శాస్త్రీయ నామాలతో సహా రాసి పెట్టడము అనేటువంటిది చాలా అద్భుతంగా అనిపించింది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ప్రతి పక్షి దాని పేరేంటి, దాని శాస్త్రీయ నామం ఏంటి, అవన్నీ కూడా ఇక్కడ రాసి చక్కగా బోర్డుల రూపం లోపల ప్రదర్శన చేయటము అనేటువంటిది జరిగింది. ఇవి కూడా చూడడానికి చాలా చక్కగా అనిపించాయి. ఒక్కొక్క బోర్డును చూస్తూ అది ఏ పక్షి, దానికి సంబంధించినటువంటి శాస్త్రీయ నామం ఏంటి, వీటన్నిటిని చూసుకుంటూ వెళ్తున్నాము. అక్కడ ఒక్కొక్క కాలం లోపల ఈ పక్షులు వస్తాయి. ఇప్పుడు మనం చూసిన అన్ని పక్షుల లోపల మనం రెగ్యులర్గా చూసేటువంటి పక్షులు ఒక 15-20 పక్షుల దాకా ఉండవచ్చు. మిగిలినటువంటి ఆ 30-35 రకాలైనటువంటి జాతుల పక్షులు ఏవైతే ఉన్నాయో చాలా రేరుగా కనబడేటువంటి పక్షులు మాత్రం ఇక్కడ మనకు కానరావటం అనేటువంటిది జరిగింది. వివిధ కాలాల లోపల వర్షాకాలంలోను శీతాకాలంలో వివిధ రకాలైనటువంటి పక్షులు ఈ మంజీరా ఈ అభయారణ్యంలోనికి వస్తాయి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వారి మాటల వల్ల తెలియడం జరిగింది. కానీ ఇవి చూడడానికి చాలా చక్కగా ఉంది. నిజంగా ప్రత్యక్షంగా వీటిని చూడగలిగితే ఇంకంత అద్భుతంగా ఉండేదో అనిపించింది. చాలా చక్కగా అనిపించింది. వీటి యొక్క ఫోటోలు, వీటికి సంబంధించిన శాస్త్రీయనామాలు ఇవన్నీ చూస్తున్న కొద్దీ చాలా మంచి కృషి చేశారు అనిపించినటువంటి భావన అయితే ఇక్కడ కలిగింది. కాకపోతే దీన్ని పిక్నిక్ స్పాట్గా డెవలప్ చేయడంలో మాత్రం ఒక విధంగా వీళ్ళు విఫలమయ్యారు అనేటువంటి భావన అయితే మాకైతే కలిగింది. లోపలికి వెళ్ళినట్లయితే కనుక లోపల ఉన్నటువంటి ఆ పోస్టర్స్ ఇవన్నీ ఇవి చూడడానికి నిజంగా ఉన్నాయా, అక్కడే ఉన్నాయా అన్న విధంగా ఇవి కనబడుతున్నాయి. ఇవి కూడా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు లోపలైతే. కాకపోతే ఇక్కడ సక్రమమైనటువంటి మెయింటెనెన్స్ మాత్రం ఎక్కడ మాకు కానరావడం అనేటువంటిది జరగలేదు. ఇక్కడ కనబడుతుంది కదా, మొత్తం స్టార్టింగ్ లోపల కనబడేటువంటిది ఇది. పక్కనే మనకు క్రొకోడైల్ పాండ్ అన్నారు, దాంట్లో క్రొకోడైల్స్ ఏమీ లేవు. కనీసం దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఇక్కడ మనకు కానరావడం అనేటువంటిది జరగలేదు. కానీ ఈ వాతావరణము, పచ్చనైనటువంటి చెట్లు, పక్కనే పెద్దనైనటువంటి మంజీరా, ఇదంతా వచ్చేటువంటి విహారయాత్రికులు ఎవరైతే ఉన్నారో, పిక్నిక్ కోసం వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం మనసును ఉల్లాసపరుస్తాయి అని చెప్పి చెప్పడంలో మాత్రం ఏమాత్రము సందేహం లేదు. కానీ ఈ ప్రాంతాన్ని ఇంకా మరింత డెవలప్ చేసినట్లయితే కనుక ఇది ఒక వారాంతపు సెలవుల లోపల, ఈ వీకెండ్స్ లోపల ఇక్కడికి రావడానికి ఎక్కువ మంది ఉత్సాహం చూపిస్తారు. చాలామందికి ఈ ప్రాంతం ఉందన్న కూడా సంగతి కూడా తెలియనంతగా ఇది పెద్దగా ఎవరికి తెలియడం లేదు. దీన్ని కొంచెంగా డెవలప్ చేసినట్లయితే కనుక తప్పనిసరిగా ఈ ప్రాంతము హైదరాబాద్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి విహారయాత్రా ప్రదేశాల లోపల ఇది కూడా మరొక అద్భుతమైనటువంటి విహారయాత్ర ప్రదేశం అవుతుంది అని చెప్పి చెప్పడం లోపల ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు మనం చూసాము గోదావరి నది ఉపనది అయినటువంటి ఈ మంజీరాకు సంబంధించినటువంటి ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి బొమ్మలు, ఈ ఏ పక్షులు ఏ కాలంలో వస్తాయి, వాటి యొక్క ప్రత్యేకతలను తెలియజేస్తూ ఏర్పాటు చేయబడినటువంటి బోర్డులు, ఇవన్నీ కూడా ఈ మంజీరా అభయారణ్యం అనేటువంటి బోర్డు ఉన్నటువంటి ఈ ప్రదేశం లోపల మనకు కానరావటము అనేటువంటిది జరిగింది. ఇదేమైనప్పటికీ కూడా ప్రకృతి శోభతో అల్లారేటువంటి ఈ ప్రాంతాల పట్ల ప్రభుత్వాలు మరింత శ్రద్ధ వహించినట్లయితే కనుక వీటిని అద్భుతమైనటువంటి పిక్నిక్ స్పాట్లుగా డెవలప్ చేయడం పెద్ద కష్టమేమీ కాదేమో. వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందించేటువంటి ఇటువంటి ప్రదేశాలను సందర్శించడము అనేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుందని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చూశారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.